హైదరాబాద్ బేగం బజార్లో వస్తువులు కొంటున్నారా? అయితే అవన్నీ నకిలీవే, బ్రాండెడ్ అని చెప్పి అమ్ముతా అంటారు అనమాట. సో ఇవి ఆర్కే ఎపిక్స్ కిరణ్ అనేటువంటి మనిషి మంచి మంచి బ్రాండ్స్ కిచెన్ సంబంధించినవి, ఇంట్లో కావాల్సిన వస్తువులు అక్కడే లోకల్గా తయారు చేసి బ్రాండెడ్ పేర్లు పెట్టి అమ్ముతా అంటారు అనమాట. సో దీనిపైన వీళ్ళు కా ఇంటర్నేషనల్ కార్పొరేట్ విజిలెన్స్ ఏజెన్సీ వాళ్ళు ఇవి కంప్లైంట్ వచ్చిన తర్వాత వీళ్ళు ఎంక్వైరీ చేస్తే, ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ ఇన్వెస్టిగేషన్లో బేగం బజారు ఆర్కే ఎపిక్స్ షాప్లో ఇవన్నీ కూడా అమ్ముతున్నారంట. వీళ్ళు ఏం చేస్తున్నారంటే లోకల్ వాళ్ళను లోకల్గానే కుటీర పరిశ్రమలు పెట్టి అవి తయారు చేసి సేమ్ అట్లనే పెట్టి అమ్ముతున్నారన్నమాట. అందుకే ఇవి ఇవి ఎందుకు డిస్కౌంట్ల పైన ఎందుకు దొరుకుతాయి, ఇవన్నీ లోకల్ కాబట్టి, యాక్చువల్ ఒరిజినల్ కాదు. ఒరిజినల్ వాళ్ళు కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ ఖర్చు పెట్టి గవర్నమెంట్తో లైసెన్సులు తీసుకొని చాలా ఖర్చులు పెట్టి చేస్తూ అంటారు. అట్లాంటి వాటిని అన్నీ ఇట్లాంటి వాళ్ళు గండి కొడుతుంటారంట. సో ఇట్లాంటి నేరాలు వచ్చినప్పుడు ప్రస్తుతం ఫస్ట్ ట్రేడ్ మార్క్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది section three nought three, three nought four, three nought five కింద వీడికి ఫస్ట్ తీసుకుంటారు. దీంట్లో ఏమంటే సిక్స్ మంత్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు పనిష్మెంట్, ఫైన్ ఏమో యాభై వేల నుంచి రెండు లక్షల పనిష్మెంట్, ఒక్కోసారి రెండు కలిపి కూడా శిక్ష వేయచ్చు. రెండు వచ్చేసి ఇవి కాపీరైట్ యాక్ట్ కిందకి వస్తుంది. ఈ కాపీరైట్ యాక్ట్ కింద ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల వరకు దీంట్లో శిక్ష పడడానికి అవకాశం ఉందనమాట. అది వచ్చేసి సెక్షన్ సిక్స్టీ త్రీ కింద. ఇకపోతే ఇంకా ఇండియన్ పెనల్ కోడ్ అంటే ఇంకా సెక్షన్ ఫోర్ సెవెన్ టూ అవి డీల్ డీల్ చేస్తుంది. ఇవి దీని కింద అయితే ఇవేమో అప్ టు సెవెన్ ఇయర్స్ వరకు పనిష్మెంట్ ఉంది. ఈ విధంగా ప్రజలను బోల్టా కొట్టించి మోసం, ఎప్పుడు వ్యాపారం అంతా మోసము, బయట హోటల్లో కూడా మోసమే ఉంది. ఏది చేసినా కూడా డూప్లికేటు, నాణ్యత లేని ఈ రా మెటీరియల్ తెచ్చేసి ఈ ఇడ్లీ కానీ దోశ కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి బయట మ్యాక్సిమం అవాయిడ్ చేయడమే మంచిది.